Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై తొమ్మిది. కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయమంటూ కీర్తనాకారుడు దేవునికి మొరపెడతా ఉన్నాడు. దూరము చేయవలసినటువంటి సంగతుల్లో కపటపు నడత అనేది ఒకటి. ఎందుకంటే దేవుడు అసహించుకునే ప్రక్రియ. దేవాదేవుడు తన ప్రజలను నిందారహితంగా, పాపరహితంగా, పరిశుద్ధమైన నీతి న్యాయములతో జీవించాలని చెప్పి దేవుడు నిత్యము కోరుతా ఉన్నాడు. ఇక్కడ రచయిత మోసకరమైనటువంటి మార్గంలో వెళ్లకుండా చేయమంటూ, అదేవిధంగా మోసకారులతో ఎలాంటి పొత్తు లేకుండా నాకు దూరం చేయమంటూ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నిత్యము కూడా తన ప్రజలను ఒక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదకరమైన ప్రజలుగా, శాంతి సమాధానంగా వంటి ప్రజలుగా ఉండాలని చెప్పి దేవుడు కోరుతా ఉన్నాడు. రాజులోని యాజక సమూహముగా దేవుని సొత్తైన ప్రజగా ఉన్నాము కాబట్టి కపటపు నడత కాకుండా శ్రేష్టమైన వ్యక్తిత్వం కలిగి దేవుని సన్నిధానంలో నిందారహితంగా జీవించడం గాక. అట్టి కృప దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్.